నామాన్ని స్తుతించడానికి ఆయన మనల్ని బ్రతికించున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. ఈ సమయాన్ని ఇచ్చిన దేవుడికిను దైవజనులకు మీ అందరికీ ప్రభు పేరిట మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ వందనాలండి. పరిశుద్ధ గ్రంథములో నుండి నహూము రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఈ రీతిగా రాయబడి ఉంది. పేజీ నెంబరు ఏడు వందల అరవై ఎనిమిదవ పేజీ. నహూము గ్రంథము ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యం ఎవరైనా చదివి వినిపించగలరా?
యెహోవా ఉత్తముడు,
యెహోవా ఉత్తముడు,
శ్రమదినమందు ఆయన
శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును.
ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం చాలా శ్రేష్టమైనది. ఈ నహూముతో, దేవుని ప్రవక్తతో, దేవుని సేవకుడితో, దేవుని ప్రజలతో, లేకపోతే దేవుని సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, యెహోవా ఉత్తముడు. ఆయన మనకి ఏ దేవుడు అంటే ఉత్తమమైన దేవుడు. ఆ ఉత్తమమైన దేవుడు ఎలా తెలుసుకోవాలంటే కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, రుచి చూసి తెలుసుకొనుడి అని మాట్లాడుతూ ఏమని మాట్లాడతాడంటే, శ్రమ దినమును ఆయన మనకు ఆశ్రయ దుర్గము. ఏ దినమందు ఆయన ఉత్తముడు. ఆ ఉత్తమమైన దేవుడు మనకి ఏం చేస్తాడు అంటే, శ్రమ దినమందు, కష్ట దినమందు, శోధన దినమందు, ఇబ్బంది కలిగిన దినముల యందు, అవమానకరమైన దినముల యందు మనకి ఏ దేవుడు అండి? ఆశ్రయ దుర్గము. దేవుని నామానికి మహిమ కలుగునగాక. చప్పట్లు కొడుతూ దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మనకి ఆశ్రయము లోకంలో చాలా చోట్ల ఆశ్రయాలు కనబడతాయి. వృద్ధాశ్రయము, బాల బాలికల ఆశ్రయము, అనాథుల ఆశ్రయము, ఈ ఆశ్రయాలు ఎన్నో కనబడతాయి. కానీ అన్ని ఆశ్రయాలు ఆశ్రయించిన ప్రయోజనం కొంత కాస్త దొరుకుతుందేమో కానీ ఆశ్రయ దుర్గంలోనికి నువ్వు వెళ్ళిపోగలిగితే, ఆశ్రయ దుర్గములోనికి నువ్వు వెళ్ళగలిగితే, ఆ ఆశ్రయమ దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళగలిగితే ఆయన చేసే కార్యం ఏంటో తెలుసా? నువ్వు శ్రమ దినమందు ఆయన మాత్రమే నువ్వు ఆశ్రయిస్తే ఆయన మనల్ని కౌగిట చేసుకొని కొనే దేవుడండి. ఆయన పేరే నజరేయుడనే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆశ్రయము మనకి. శోధన దినమందు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతామండి. ఇబ్బంది కలిగినప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతామండి. అవమానం కలిగినప్పుడు అక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతాం. కానీ ఆ శ్రమ దినమందు మోకాళ్ళు ఊని దేవుని పాదాలు పట్టుకొని ఆశ్రయదుర్గమైన యేసు వైపు దగ్గరికి వెళితే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆయన దగ్గరకు నువ్వు వెళితే ఆయన నిన్ను ఎరుగును. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆయన నిన్ను ఎరుగును. ఎవరు ఎరుగుతారండి? చిన్న ఒక చిన్న కథ చెప్పి చెప్తానండి. ఒక రోజున ఆశ్రయం ఆశ్రయించేవారు ఎవ్వరూ లేరండి. కష్టంలో, శోధనలో, నిందలలో, అవమానాలలో, హేళనలో, ఎగతాళి మధ్యలో, ఆకలి దప్పికల మధ్యలో ఆశ్రయం లేదు. ఎక్కడికి వెళ్ళి తలవాల్చుకునే ప్రాంతం కూడా లేదు. అలాంటి దినాల్లో నేను దేవుడి దగ్గరకు వచ్చి ఆశ్రయం పొందానండి. ఆయన ఆశ్రయములో నన్ను దాచి ఇదిగో ఈ రీతిగా నన్ను నిలబెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనకు ఆశ్రయముగా ఆయన మనకుంటే నువ్వు ఆయనను నీ శ్రమ దినమందు ఆయన నిత్యంగా మనకు తోడుగా ఉండి మనం బలపరిచి నీ కుటుంబాన్ని బలపరుస్తాడు. నీ కన్నీటిలో ఉన్న వారిని నిన్ను విడిపిస్తాడు. మనకు ఆయన ఆశ్రయం ఉండాలి. ఆశ్రయం అంటే సహాయము చేయువాడు. ఎలాంటి పొజిషన్లో నీవు ఉన్నా, ఎలాంటి స్థితిగతుల మధ్యలో ఉన్నా, ఎలాంటి ఇరుకులలో, ఇబ్బందులలో, శోధనలో నీవు ఉన్నా ఆయన నీకు సహాయము చేయునుగాక, నిన్ను ఆదుకొనుగాక అని మాట్లాడుతూ మనల్ని ఆదుకునే దేవుడు అండి ఆయన. నన్ను ఆదుకునే దేవుడు, మన బలపరిచే దేవుడు, మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్న దేవుడు. యిర్మీయాలో మాట్లాడుతూ అంటాడు, తీయొద్దు, పదిహేడు పదిహేడులో మాట్లాడుతూ అంటాడు యిర్మీయాతో, ఆపద్దినమందు నేను నీకు ఆశ్రయము. ఆపత్కాలమందు మనకు ఆశ్రయము ఎవరైనా ఉన్నారా అని అంటే నేను ప్రకటిస్తున్న నజరేయుడని యేసు మాత్రమే మనకు ఆశ్రయదుర్గము. ఆపత్కాలం అండి, ఎటు నుండి సహాయము రాదు, ఎవరు మనతో ఉండరు, ఎవరు మనల్ని ఆదుకోరు. అప్పుడు మనకు ఆశ్రయదుర్గముగా నిలబడే దేవుడు మన దేవుడు. ఆ ఆశ్రయదుర్గము వైపు నువ్వు చూడగలిగితే ఆయన నిన్ను ఎరిగే దేవుడు అండి. ప్రజలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ప్రజలు నీ భక్తిని చూసినా చూడకపోయినా, ప్రజలు నీ కన్నీటిని చూసినా చూడకపోయినా, దైవజనుడుగా మేము చూసినా చూడకపోయినా ఆయన నిన్ను ఎరుగును. ఎప్పుడో తెలుసా? నువ్వు ఆయనను ఆశ్రయించినప్పుడు, ఆపత్కాలమందు నువ్వు ఆశ్రయించినప్పుడు ఆయన నిత్యంగా నిన్ను ఆశ్రయదుర్గముగా ఆయన నీకు తోడుగా నిలుచునుగాక. ఆయన నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీకు సహాయము చేయునుగాక. చిన్న వాక్యం దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.